సార్, జనరల్గా స్కిన్ డిసీజెస్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు. అంటే ఏ ప్రాబ్లం దేనికి వస్తుందని చాలా మందికి అర్థం కావట్లేదు. ఎస్పెషల్లీ సమ్మర్లో ట్యాన్ అయిపోతూ ఉంటారు జనరల్గా. దాంతోపాటు కొత్త కొత్త ర్యాషెస్ రావడం అని చెప్పేసి, లేకపోతే అదే ప్లేస్లో కొంచెం ర్యాష్ వచ్చిన ప్లేస్లో మళ్ళీ ఇచ్చింగ్ వస్తుంది, మళ్ళీ దాన్ని రబ్ చేయడం వల్ల ర్యాష్ పెరుగుతుంది. సో అదంతా ఒక సైకిల్ లాగా అవుతూ ఉంటుంది. జనరల్గా స్కిన్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే హోమియోపతిలో the best remedy ఏంటి?
Disease to disease medicines change అవుతాయి madam.
Okay.
So A type of skin issues ఉన్నాయి అది మనం ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు మీరు చెప్పారు స్కిన్ ట్యానింగ్ అవుతుందనేసి. సో ఎండలో ఎక్స్పోజ్ అయ్యి మీకు స్కిన్ ట్యానింగ్ అవుతుందంటే దానికి మీరు సల్ఫర్ 1M వాడొచ్చు అనమాట. డైలీ మీరు 1 డోస్ వేసుకోండి సల్ఫర్ 1M, దాంతో మీకు ఈ ఉన్న ప్రాబ్లం తగ్గిపోతుంది. కొందరికి వెయిట్ పెరగడం వల్ల డార్క్ ప్యాచెస్ వస్తాయి ఫేస్ మీద, నెక్ మీద, దాన్ని మెలాజ్మా అంటారు. సో ఈ పేషెంట్స్ ఏమో వెయిట్ తగ్గించుకుంటూ homeopathy మెడిసిన్ తీసుకోవాలి. వాళ్ళు బెస్ట్ మెడిసిన్ వాళ్ళకు బెలడోనా అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది, అది వాళ్ళు డైలీ 1 డోస్ తీసుకోవాలి, 1M potency.
Okay.
Morning time తీసుకోవడం బెటర్. సో దాంతో అది తగ్గుతుంది. ప్లస్ ఇంకో ప్రాబ్లం స్కిన్లో చాలా కామన్ ప్రాబ్లం ఏమొస్తుందంటే, మీరు చెప్పారు కదా ర్యాషెస్ వస్తున్నాయి అనేసి, అవి జనరల్గా ఎలర్జీ వల్ల వస్తాయన్నమాట. సో ఎలర్జీ వల్ల ఏదైనా ఫుడ్ మీకు పడట్లేదు, మీరు తిన్నారు, సో ఇమీడియట్లీ మీ బాడీ రియాక్ట్ అయ్యి ర్యాషెస్ డెవలప్ అవుతాయన్నమాట. సో దానికి మనం ఇండివిజువలైజ్ ట్రీట్మెంట్ ఇస్తాం. కానీ ఇమీడియట్ రిలీఫ్ కోసం ఒకవేళ మీకు ఇమీడియట్ రిలీఫ్ కావాలంటే దానికి మీరు అర్జెంటమ్ నైట్రికమ్ అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది, డైలీ 1 డోస్ మీరు తీసుకోండి. ఒకవేళ మీకు 2-3 మంత్స్ నుంచి ఉంది ప్రాబ్లం అంటే విదిన్ 15 డేస్ పర్మనెంట్గా తగ్గిపోతుంది అనమాట.
ఓకే.
ఇవి కాకుండా ఎగ్జిమా అండ్ సోరియాసిస్, ఇవి లాంగ్ స్టాండింగ్ క్రానిక్ డిసీజెస్ అనమాట.
సోరియాసిస్ అనేది ఇప్పుడు చాలా మందిలో చూస్తున్నాం మనం.
చాలా మందిలో చూస్తున్నాము. అండ్ సోరియాసిస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఇప్పుడు నా దగ్గర ఒక కేసు ఉండే, ఫుల్ బాడీ మీద సోరియాసిస్ ఉండే, ఫ్రమ్ హెడ్ టు టో.
ఓ.
అయినా షర్ట్ ఇలా ఇప్పితే మొత్తం పౌడర్ లాగా పడుతుంది అనమాట, డెడ్ స్కిన్.
ఓకే.
సో ఆ పేషెంట్కి ఇంకా సోరియాసిస్ ఒక్కసారి వస్తే లైఫ్ టైం స్టెరాయిడ్స్ వాడాలంటారు. కానీ మన దగ్గర ఆ పేషెంట్ 8 మంత్స్ ట్రీట్మెంట్ తీసుకున్నారు, పర్మనెంట్లీ సోరియాసిస్ తగ్గిపోయింది.
ఓకే.
అండ్ ఇంకోటి గట్టెడ్ సోరియాసిస్ అనేసి ఒక టైప్ ఆఫ్ సోరియాసిస్ ఉంటుంది. ఒక పేషెంట్కి 3 మంత్స్ అయింది డయాగ్నోస్ అయ్యి గట్టెడ్ సోరియాసిస్, ఆ పేషెంట్కి పర్మనెంట్గా 1 వీక్లోనే సోరియాసిస్ తగ్గిపోయింది. సో సోరియాసిస్కి చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుంది హోమియోపతిలో, ఇంకా లైఫ్ టైంలో మళ్ళీ రాదు. మెడికల్ సైన్స్ కూడా ఆస్టానిష్డ్ ఉంది, ఇట్లా ఇలా ఎలా తగ్గుతుంది, ఇన్క్యూరబుల్ డిసీజ్ కదా సోరియాసిస్, అటువంటి డిసీజే ఇట్లా పర్మనెంట్గా ఎట్లా తగ్గుతుంది హోమియోపతిలో అనేసి వాళ్ళు కూడా చాలా స్టండ్ ఉన్నారు.
అవును.
అండ్ Eczema కూడా వస్తుంది చాలా పేషెంట్స్కి.
Yeah sir.
సో ఎగ్జిమాకి కూడా మన దగ్గర మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఇంకోటి ఏం ప్రాబ్లం ఉంటుందంటే ఒక ఫంగల్ డిసీజ్ ఉంటుంది, టీనియా అనేసి. అది excessive sweating plus weight and immunity తగ్గడం వల్ల ఇది స్టార్ట్ అవుతుందన్నమాట. Tinea cruris, tinea versicolor, tinea pedis. ఇప్పుడు మీరు చూడండి, కొందరికి టోస్లో మధ్యలో వైట్ కలర్ ఇన్ఫెక్షన్ డెవలప్ అవుతుంది ఒకటి, అది ఫంగల్ ఇన్ఫెక్షన్.
అవును.
దానికి కూడా homeopathy లో చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయి. అక్కడ మీ డైలీ సల్ఫర్ 10 ml directly dropper తోటి వేసేయండి. మార్నింగ్ వేసి దాన్ని 5 minutes వదిలేసేయండి. దాని తర్వాత మీరు ఆఫీస్కి వెళ్తారంటే దాని తర్వాత షూస్ వేసుకొని వెళ్ళిపోండి.
ఓకే.
అది విదిన్ 3-4 మంత్సే పర్మనెంట్గా తగ్గిపోతుంది. ఇయర్స్ ఇయర్స్ నుంచి ఉన్నా అది తగ్గిపోతుంది అనమాట.
కానీ జనరల్గా షూ వేసుకోవాలంటే సాక్స్ వేసుకోవాలి, బట్ అక్కడ స్వెట్ వన్స్ ఫామ్ అయిందంటే అది వర్కౌట్ అవ్వదు అంటారు కదా.
అవును, అవ్వదు. బట్ ఈ మెడిసిన్ వాడిన తర్వాత మీరు షూస్ 8 hours 9 hours వేసుకున్నా అది తగ్గిపోతుంది. ఇప్పుడు షూస్ అయితే అందరు వేసుకుంటారు కదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కానీ అందరికీ ఆ ఇన్ఫెక్షన్ ఉండదు. సో వీళ్ళకు కూడా ఉన్న వాళ్ళకు కూడా తగ్గిపోతుంది.
Okay, right sir, thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.